హలో అందరికీ, welcome to my channel. కొన్ని సంవత్సరాలకు ముందు మొక్కుకున్న మొక్కు ఒకటి ఉండిపోయిందనమాట. మనం అనుకున్నంత మాత్రాన మొక్కులు వెంటనే తీర్చలేం కదా. సో ఇంతకీ మనం ఇప్పుడు ఎక్కడికి వెళ్ళబోతున్నాం ఏంటి అనేది మీరే చూస్తారు. వీడియో ఫుల్గా వాచ్ చేయండి. చాలా మంచి మంచి ప్లేసెస్ ఉన్నాయి, అస్సలు మిస్ అవ్వకండి. ఏంటి ఏదో మంచి మంచి ప్లేసెస్ అని చెప్పి ఇలా చూపిస్తుంది అనుకుంటున్నారా? ఫస్ట్ అయితే మనము Thirutthani సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి వెళ్ళాలి. దానికన్నా ముందు మన తోటలో ఒక పుట్టు ఉంది. స్వయంగా సుబ్రహ్మణ్య స్వామి ఇక్కడ వెలిసారన్న నమ్మకంతో పూజించుకుంటూ ఉంటాము. ఫస్ట్ మనం ఇక్కడ పూజించుకున్న తర్వాత మన ప్రయాణం మొదలవుతుంది. ఈ వీడియోలో మనకి సరిగా అర్థం కావట్లేదు కానీ ఇది చాలా పెద్ద పుట్ట. దానిపైన ఎంత పెద్ద చెట్టు ఉందో చూడండి. ఆ చెట్టు ఏం చెట్టో మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. చూడండి, దానికి చిన్న చిన్న కాయలు కూడా ఉన్నాయి. అదేంటో తెలియదు కానీ ఎప్పుడో తీర్చాల్సిన మొక్కు, కానీ స్వామి దగ్గర నుంచి మనకి పిలుపు కూడా రావాలి కదా. ఇన్నాళ్లకి మొక్కు తీర్చడానికి ఒక టైం కుదిరిందనే చెప్పాలి. ఏదైనా మనం ఒక పని చేయాలి, ఈ పని పూర్తి చేసేయాలి అనే గట్టి సంకల్పం కూడా ఉండాలి. మా మ్యారేజ్ అయిన తర్వాత మా ఆయన టూ టైమ్స్ గిరి ప్రదక్షిణ చేసి Arunachalam వెళ్ళేసి వచ్చారు. ఇదిగోండి, ఇది Thirutthani ఎంట్రన్స్. సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి వెళ్ళడానికి ఎంట్రన్స్ ఇక్కడ నుంచే అనమాట. సో Arunachalam వెళ్ళాలంటే రాసి పెట్టి ఉండాలి అని అంటారు కదా. నేనైతే ఇంతవరకు ఒక్కసారి కూడా వెళ్ళలేదు. మా ఆయన వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళమని అడిగాను, కానీ పిల్లలతో నువ్వు చాలా ఇబ్బంది పడిపోతావు, దర్శనానికి చాలా టైం పడుతుంది అని చెప్పి తీసుకెళ్ళలేదు. నాకు ప్రాప్తం లేదేమోనని నేను చాలా బాధపడుతూ ఉండేదాన్ని. ఇక్కడ మనకు కనిపిస్తుంది మొత్తం అంతా కూడా సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి వెళ్ళే దారి కొండ మీద అనమాట. టెంపుల్ అయితే నిజంగా చాలా పెద్ద టెంపుల్. నేనైతే ఇంతవరకు అసలు ఎప్పుడు ఇంత పెద్ద టెంపుల్ ని చూడనే లేదు. ఇంకా ఈ ట్రిప్ లో మేమైతే అసలు అనుకోకుండానే ఇంకా కొన్ని టెంపుల్స్ ని అయితే చూసాము. కొన్ని కొన్ని వీడియోస్ ని క్యాప్చర్ చేశాను, అవి నాతో పాటు మీరు కూడా చూడండి. మోస్ట్లీ నేను ఎక్కువగా షార్ట్సే క్యాప్చర్ చేశాను, లాంగ్ వీడియో కోసం తక్కువగానే క్యాప్చర్ చేశాను. సో వీలైనంత వరకు నేనైతే వాయిస్ చెప్పడానికి ట్రై చేస్తున్నాను. లాంగ్ వీడియోస్ అప్లోడ్ చేయడానికి నాకు ఒక్కటే ప్రాబ్లమ్, ఎక్కువసేపు మాట్లాడడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఇక్కడ మనకి టెంపుల్ ఎంట్రన్స్ లోనే పార్కింగ్ ఏరియా. ఇంటి దగ్గర నుంచి మాకు బయలుదేరేసరికి టెన్ అయిపోయింది. ఇంకా మళ్ళీ పుట్ట దగ్గరికి వెళ్ళి పూజ చేసుకొని అక్కడ నుంచి బయలుదేరి ఇక్కడికి వచ్చేసరికి టూ అయినట్టుంది. ఫుడ్ అయితే మేము ఇంటి దగ్గర నుంచే ప్రిపేర్ చేసి తీసుకొని వచ్చేసాము. వీలైనంత వరకు ఫుడ్ మనం క్యారీ చేయడమే బెటర్, ఎందుకంటే చిన్న పిల్లలు ఉన్నారు కదా. ఇక్కడ పెద్దగా హోటల్స్ కూడా ఏం లేవు. ఇక్కడ మనకి ఎంట్రన్స్ లోనే లెఫ్ట్ సైడ్ ఒక బిల్డింగ్ కనిపిస్తుంది, అక్కడ మనకి గుండ్లు చేస్తారనమాట. మేమైతే వెళ్ళిన రోజే రెస్ట్ తీసుకొని కొంచెం సేపు అరౌండ్ ఫోర్ ఫైవ్ ఆ టైంలో వెళ్ళి గుండు గీయించేసుకున్నాము. ఎస్, మీరు విన్నది కరెక్టే, నేను కూడా గుండు చేయించుకున్నాను. చాలా మంది చెప్తుంటారు కదా లేడీస్ గుండు గీయించుకోకూడదు అని చెప్పి. ఇవన్నీ ఇప్పుడు మొబైల్స్ వచ్చిన తర్వాత తెలుసుకున్నారు. ఇలాంటివన్నీ ఇంతకు ముందు అంత అవేర్నెస్ ఉండేది కాదు కదా. మేము మొక్కుకున్న మొక్కు కూడా ఇప్పటిది కాదు, సెవెన్ ఇయర్స్ బ్యాక్ మొక్కనే చెప్పాలి. సో ఒక సెవెన్ ఇయర్స్ బ్యాక్ మొబైల్స్ అనేది వాడకం చాలా తక్కువగానే ఉండేది కదా. మా మ్యారేజ్ అయిన తర్వాత ఇది నేను థర్డ్ టైం గుండు గీయించుకుంటున్నాను. ఫస్ట్ అయితే మా పెద్దోడు పుట్టినప్పుడు పుట్టు వెంట్రుకలు ఇచ్చేటప్పుడు అప్పుడు ఇచ్చేసాను. తర్వాత మా చిన్నోడికి పుట్టెంటుకలు ఇచ్చేటప్పుడు అప్పుడు కూడా ఇచ్చేసాను. రెండు గుండ్లు కూడా తిరుపతి వెంకటేశ్వర్ల స్వామికి అనమాట. ఈ మొక్క అయితే మా మామయ్య మొక్కున్నారు. ఇక్కడ మనకి సుబ్రహ్మణ్య స్వామి కనిపిస్తున్నారు కదా, ఇక్కడ అందరూ పడుకో ఉన్నారనమాట. విశ్రాంతి తీసుకోవడానికి ఒక పెద్ద హాల్ ఉంది, అక్కడ ఇట్లా పెట్టున్నారు. నిజంగా చూడడానికి చాలా బాగుంది. ఇంకా చెప్పాలంటే ఇక్కడే పడుకోవాలి, ఇక్కడే రెస్ట్ తీసుకోవాలని ఏం లేదు. టెంపుల్ చుట్టూరా ఎంత ప్లేస్ ఉందో మొత్తం అంతా కూడా ఎక్కడైనా పడుకోవచ్చు అనమాట నిద్ర చేయాలనుకున్న వాళ్ళు. మేము కూడా నిద్ర చేసాము. మస్కిటోస్ ప్రాబ్లము ఇవన్నీ ఏం లేవన్నమాట, చక్కగా పడుకున్నాము. మంకీస్ చాలా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మనకి పూజకు కావాల్సినవన్నీ ఇక్కడ టెంపుల్ పక్కనే షాప్స్ లో అన్నీ దొరుకుతాయి. చూసారా ఎంత పెద్దదిగా ఉందో టెంపుల్, అసలు నేను ఇంతవరకు ఎప్పుడు చూడలేదు. తర్వాత ఎర్లీ మార్నింగ్ ఫ్రెష్ అయిపోయేసి ఇక్కడ Kanchipuram కామాక్షి అమ్మవారి టెంపుల్కి అయితే వచ్చి దర్శనం చేసుకున్నాము. Kanchi లో మనం చూడాలే గానీ అసలు దగ్గర దగ్గర ఎంత మంచి మంచి టెంపుల్స్ ఉన్నాయో అక్కడ కొన్ని టెంపుల్స్ అయితే కవర్ చేసాము. నెక్స్ట్ ఇక్కడ చూడ్డానికి మంచి టెంపుల్ ఏముందని ఎవరినైనా అడిగామంటే మీరు చూడాలే గానీ సాయంత్రం వరకు సరిపోవు, అంత మంచి మంచి టెంపుల్స్ ఇక్కడ ఉన్నాయని చెప్తున్నారు. ఇక్కడ నుంచి అయితే విష్ణు Kanchi, శివ Kanchi అంటారు కదా, బంగారు బల్లులు అవి ఉంటాయి కదా, అక్కడికైతే వెళ్ళాము. నేను షార్ట్స్ మాత్రమే క్యాప్చర్ చేశాను, అవి షార్ట్స్ లో అప్లోడ్ చేస్తాను. నెక్స్ట్ అక్కడ నుంచి ఎక్కడికి వెళ్ళాలా అని ఆలోచించి ఆలోచించి ఇంటికి వెళ్ళిపోదాం అనుకొని ఇంటికి వెళ్ళకుండా చూసారా Arunachalam కి వచ్చేసాము. అసలు వచ్చే వరకు నమ్మకం లేదు, ఎందుకంటే లేట్ అయిపోతుంది, ఇంకా స్ట్రెస్ అయిపోతాము, వెళ్ళిపోదాము అని చెప్పి వెళ్ళిపోదామన్నారు మా ఆయన. నేనైతే కొంచెం బాగానే బ్రతిమలాడుకున్నాను, ఇంకా మళ్ళీ నువ్వు ఆఫీస్కి వెళ్ళిపోతే మమ్మల్ని ఎక్కడికి తీసుకెళ్ళవు అనేసి. పాపం తీసుకొచ్చాడు. కానీ ఏమైందంటే బాగా ఎండ ఎక్కువగా ఉందన్నమాట. చెప్పులు లేకుండా నడిచేసరికి కాళ్ళు బొబ్బర్లు వచ్చేసాయి, ఫీవర్ వచ్చేసింది పాపం. ఇక్కడ నుంచి ఇంకా ఇంటికి వెళ్ళిపోయే దారిలోనే సిరిపురం బంగారు గుడి ఉంది కదా, బంగారు అమ్మవారి దేవస్థానము, అక్కడికి వెళ్ళాము. ఇంకా అక్కడికి వచ్చేసరికి మా ఆయనకి బాగా ఫీవర్ వచ్చేసింది. ఇక్కడ ఒక మహిమగల చెట్టు ఉంటుంది కదా, ఆ చెట్టును చూడాలని చాలా ట్రై చేశాను, నాకైతే కనిపించలేదు. దర్శనానికి చాలా టైం పడుతుందేమో అనుకొని భయపడ్డాము, నిజానికి చాలా తొందరగానే అయిపోయింది. అండ్ ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది సిరిపురం అమ్మవారి దేవస్థానము ఎంట్రన్స్ అన్నమాట. ఇక్కడ ఎంట్రన్స్ లో వినాయకుడు ఉన్నాడు. ఇక్కడ మాత్రం మొబైల్స్ అస్సలు not allowed, అందుకనే ఇలా బయట నుంచి అందరు ఫొటోస్ తీసుకుంటూ ఉండేసరికి ఒక చిన్న క్లిప్ క్యాప్చర్ చేశాను. దర్శనం అయిపోయి బయటకు వచ్చేసరికి ఫుల్ రైన్ వచ్చేసింది. అలా వాన పడకుండా ఉంటే ఇంకా దగ్గరలో ఏవో ఒకటి రెండు దేవస్థానాలు ఉన్నాయంట, అవి కూడా కవర్ అయ్యేవే. మేము తిరిగి ఇంటికి వచ్చేసరికి నైట్ పన్నెండు ఒంటి గంట అయిపోయింది. నెక్స్ట్ డే మార్నింగ్ లేచి ఇలా దేవుడికి బెల్లం పొంగలి ఇంకా వడ చేశాను. అక్కడి నుంచి తీసుకొచ్చిన లడ్డూలు కూడా పూజలో పెట్టేశాము. ఇంకా పూజ అయిపోయిన తర్వాత ఇంటి పక్కన ఉన్న వాళ్ళకి లడ్డు ఇంకా పొంగలి పెట్టేశాము. మేము తిరిగి ఊరికి వచ్చేటప్పుడు మాత్రం ఒక్క లడ్డు కూడా తెచ్చుకోలేదు. నిజానికి ఒక్క లడ్డు కూడా టేస్ట్ చేయలేదు, మర్చిపోయాము. పిల్లలు ఊరికే పట్టుకుంటున్నారని పైన పెట్టేసి ఇంకా మర్చిపోయాము. ఊరికి వచ్చేసిన తర్వాత అప్పుడు గుర్తొచ్చింది, అయ్యో లడ్డూలు తెచ్చుకోలేదే ఒకటి కూడా అనేసి.
ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, పిల్లలు ఇంకా పెద్దవాళ్ళు డ్యాన్స్ వేస్తున్నారు. ఇదైతే మన టూర్కి సంబంధించిన వీడియో కాదు, ఇది కోలాటం అంటారు అనుకుంటాను. ఇది ఒక టూ మినిట్స్ వరకు వీడియో ఉందన్నమాట. ఇంకా టూ మినిట్స్ వీడియో ఏం అప్లోడ్ చేస్తావులని దీంతో పాటు కలిపి అప్లోడ్ చేస్తున్నాను. మా చిన్న ట్రిప్ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా మంచి మంచి షార్ట్స్ అన్ని నైన్ is to sixteen రేషియోలో క్యాప్చర్ చేస్తున్నాను. అవన్నీ షార్ట్స్లో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియోని ఎండ్ వరకు వాచ్ చేసి ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.
Realme Realme fifty X. ఇంకోటి ఇంకోటి మామగల. ఒరే అరగ.